భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై ఏ యొక్క వివరణ. కేరళ మరియు తమిళనాడు రాష్ట్రాలలోని కొన్ని దేవస్వం ఆలయ పరిపాలన నిధులకు హిందూ దేవాలయాలు మరియు పుణ్యక్షేత్రాల నిర్వహణ కోసం అందించే వార్షిక ఆర్థిక సహాయం గురించి ఆర్టికల్ రెండు వందల తొంభై ఏ వ్యవహరిస్తుంది. ఆర్టికల్ రెండు వందల తొంభై ఏ యొక్క ముఖ్య అంశాలు. రాష్ట్ర ప్రభుత్వాలపై ఆర్థిక బాధ్యత. కేరళ రాష్ట్రం దాని కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి ట్రావెన్కోర్ దేవస్వం నిధికి ప్రతి సంవత్సరం నలభై ఆరు పాయింట్ ఐదు లక్షల రూపాయలు చెల్లించాలి. ట్రావెన్కోర్ కొచ్చిన్ నుండి తమిళనాడుకు బదిలీ చేయబడిన కొన్ని భూభాగాలలో హిందూ దేవాలయాలు మరియు పుణ్యక్షేత్రాలను నిర్వహించడానికి స్థాపించబడిన దేవస్వం నిధికి తమిళనాడు రాష్ట్రం దాని కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి ప్రతి సంవత్సరం పదమూడు పాయింట్ ఐదు లక్షల రూపాయలు చెల్లించాలి. చారిత్రక నేపథ్యం. భారతదేశానికి స్వాతంత్ర్యం రాకముందు ట్రావెన్కోర్ రాచరిక రాష్ట్రం ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు కింద అనేక హిందూ దేవాలయాలను నిర్వహించింది. ట్రావెన్కోర్ భారత యూనియన్లో చేరినప్పుడు ట్రావెన్కోర్ కొచ్చిన్ రాష్ట్రం ఏర్పడింది. తరువాత పంతొమ్మిది వందల యాభై ఆరులో కేరళతో విలీనం చేయబడింది. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులో భాగంగా ట్రావెన్కోర్ కొచ్చిన్లోని కొన్ని ప్రాంతాలు తమిళనాడుకు బదిలీ చేయబడ్డాయి. ఈ ప్రాంతాలలోని దేవాలయాలకు నిరంతర ఆర్థిక సహాయాన్ని నిర్ధారించడానికి రాజ్యాంగం ఆర్టికల్ రెండు వందల తొంభై ఏ ద్వారా ఈ చెల్లింపులను తప్పనిసరి చేసింది. చెల్లింపుల స్వభావం. ఈ మొత్తాలను కేరళ మరియు తమిళనాడు యొక్క కన్సాలిడేటెడ్ ఫండ్లపై వసూలు చేస్తారు, అంటే అవి తప్పనిసరి మరియు రాజ్యాంగాన్ని సవరించకుండా మార్చలేము. ఈ చెల్లింపులు హిందూ దేవాలయాలు మరియు పుణ్యక్షేత్రాల నిర్వహణ మరియు పరిపాలన కోసం ఉద్దేశించబడ్డాయి, వాటి ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారిస్తాయి. ముఖ్యంగా ట్రావెన్కోర్ నియంత్రణలో ఉన్న దేవాలయాలు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ తర్వాత కూడా ఆర్థిక సహాయం పొందుతూనే ఉన్నాయని ఆర్టికల్ రెండు వందల తొంభై ఏ నిర్ధారిస్తుంది. ఆలయ పరిపాలనకు సంబంధించి పూర్వపు ట్రావెన్కోర్ పాలకులు చేసిన చారిత్రక మరియు మతపరమైన కట్టుబాట్లను ఈ నిబంధన సమర్థిస్తుంది. భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి విత్తము. వివిధ విత్తీయ నిబంధనలు. ఆర్టికల్ రెండు వందల తొంభై ఏ. కొన్ని దేవస్వపు నిధులకు వార్షిక చెల్లింపు.
తరువాన్కురు దేవస్వపు నిధికిగాను ప్రతి సంవత్సరము నలుబది ఆరు లక్షల ఏబది వేల రూపాయల మొత్తము కేరళ రాజ్యము యొక్క సంచిత నిధిపై ప్రభారము చేయబడి దాని నుండి చెల్లించబడవలెను. మరియు తిరువాన్కూరు కొచ్చిన్ రాజ్యము నుండి పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబరు ఒకటవ తేదీన తమిళనాడు రాజ్యమునకు అంతరణ చేయబడిన రాజ్యక్షేత్రములందలి హిందూ దేవాలయముల మరియు పూజా మందిరముల నిర్వహణ కొరకు తమిళనాడు రాజ్యములో స్థాపించబడిన దేవస్వపు నిధికిగాను ప్రతి సంవత్సరము పదమూడు లక్షల ఏబది వేల రూపాయల మొత్తము తమిళనాడు రాజ్య సంచిత నిధిపై ప్రభారము చేయబడి దాని నుండి చెల్లించబడవలెను. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one, Finance. Miscellaneous Financial Provisions. Article two ninety A. Annual payment to certain Devaswom funds. A sum of forty-six lakhs and fifty thousand rupees shall be charged on and paid out of the Consolidated Fund of the State of Kerala every year to the Travancore Devaswom Fund, and a sum of thirteen lakhs and fifty thousand rupees shall be charged on and paid out of the Consolidated Fund of the State of Tamil Nadu every year to the Devaswom Fund established in that state for the maintenance of Hindu temples and shrines in the territories transferred to that state on the first day of November, nineteen fifty-six, from the state of Travancore-Cochin.